Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి టాపిక్ కేకే రాజీనామా దేనికి సంకేతం? బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరిన k keshava rao తన rajya sabha సభ్యత్వానికి రాజీనామా చేశారు. హస్తం గూటికి చేరిన వెంటనే k keshava rao రాజీనామా చేయడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే ఇంతకుముందు పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, అంటే సీఎం కాకముందు ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తమ పార్టీలో బీఆర్ఎస్ నుండి ఎవరు చేరాలన్నా తప్పకుండా రాజీనామా చేసి రావాల్సిందే అని చెప్పి చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద వాలిన పక్షి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదకి రావద్దు అన్న రేంజ్లో ఒక కామెంట్ చేశారు. ఒకవేళ తమ పార్టీలో చేరాలంటే పదవులకు రాజీనామా చేసి తీరాల్సిందే అని కుండ బద్దలు కొట్టి చెప్పారు. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుండి కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య ఇలా ఇప్పటి వరకు 6 ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్లో చేరిపోయారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ పేరు కూడా రేపు మాపైన జాయిన్ అవుతారన్న పేరు కూడా వినిపిస్తుంది. ఒక రకంగా దానం నాగేందర్ మాటల్లో మనం చెప్పుకోవాలంటే 15 రోజుల్లో బీఆర్ఎస్లో 5-6 ఎమ్మెల్యేలే మిగులుతారని చెప్పారు. ఈ క్రమంలో కేకే బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన వెంటనే రాజీనామా చేయడం దేనికి సంకేతం అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కేకే ఒక్కడే నైతికతతో రాజీనామా చేశారా? అలా అయితే ఇతర ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల నుంచి మనకు వినిపిస్తుంది. ఆ చేరినటువంటి ఎమ్మెల్యేలతో కూడా రాజీనామా చేయిస్తారా, లేక 1/3 ఎమ్మెల్యేలు పార్టీలోకి వచ్చాక బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్లో విలీనం చేసుకునే వ్యూహాన్ని అమలు చేస్తారా అన్నది కూడా ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్న. అయితే నైతికత అనేది పక్కన పెడితే ప్రస్తుత రాజకీయాల్లో అధికారం కాపాడుకోవడమే ప్రతి పార్టీ లక్ష్యంగా మారింది. 10 ఏళ్లలో ఇలా ఎమ్మెల్యేల ఫిరాయింపుల వల్ల దేశంలో నష్టపోయిన పార్టీ ఏదైనా ఉంది అంటే ఎక్కువగా అది కాంగ్రెస్ పార్టీనే. ఎమ్మెల్యేల ఫిరాయింపుల కారణంగా ఆయా రాష్ట్రాల్లో అధికార పీఠాన్ని కాంగ్రెస్ కోల్పోవాల్సి వచ్చింది. ఆ రీతిలో బీజేపీ ఈ ఫిరాయింపులతో ఒక రాజకీయాన్ని చేసింది. దానికి బాగా దెబ్బతిన్నది కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే ఫిరాయింపుల చట్టం పటిష్టం చేయాలని, దీన్ని ప్రోత్సహించకుండా అనర్హత పడే కఠిన చట్టాలు ఉండాలని, తాము అధికారంలోకి వస్తే అలాంటి చట్టాన్ని తెస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పలు వేదికల నుండి ఎన్నికల సందర్భంగా మాట్లాడారు. తమ యొక్క మేనిఫెస్టో కూడా పెట్టారు. అయితే తెలంగాణలో మాత్రం రాహుల్ మాటలకు భిన్నంగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి చేరినటువంటి ఎమ్మెల్యేలను ఫిరాయింపులకు ప్రోత్సహించే విధంగా చేర్చుకోవడం మాత్రం ఒక అనైతికత అనే అంశంగా కనబడుతుంది. దీని మీద రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. మా ప్రభుత్వం కూల్చేస్తామని బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ నేతలు చెప్తుంటే మేము ఇవన్నీ చూస్తూ కూర్చుంటామన్న ఒక్క ప్రశ్నతో నైతికత అనే అంశాన్ని పక్కకు తోసేశారు. కానీ ఇప్పుడు కేకే రాజీనామా వెనుక రాజకీయం ఏంటో మరి, మళ్ళీ rajya sabha ఇస్తామన్న హామీతో ఆయన అంత ధైర్యంగా రాజీనామా చేశారా అంటే ఇదంతా కూడా ఈ పొలిటికల్ సర్కిల్లో బాగా నడుస్తున్నటువంటి ప్రశ్న.
ఇంకా చెప్పాలంటే కేటీఆర్ కూడా ఇప్పుడు ఈ రాజీనామా తర్వాత ఆయన కూడా ట్విట్టర్ ద్వారా ప్రశ్నించారు, మరి మిగతా చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంగతి ఏంటి, వారి చేత కూడా రాజీనామా చేయిస్తారా అన్న ప్రశ్న కేటీఆర్ కూడా వేశారు బీఆర్ఎస్ నుంచి. ఇదంతా చూస్తుంటే మాత్రం ఇంకా రాజకీయాల్లో నైతికత అనే అంశం కనపడదు. ఎన్నికల ముందు చెప్పిన మాట ఎన్నికల తర్వాత ఆచరించలేని పరిస్థితి ప్రస్తుత భారతదేశ రాజకీయాల్లో ప్రతి పార్టీలో ఉంది. ఒకవేళ దాన్ని ఏదైనా ఇలాంటి ప్రశ్నలు విలేకరుల నుంచి కానీ, ప్రజల నుంచి కానీ, లేదా ఇతర పార్టీ రాజకీయ పార్టీల నుంచి కూడా వస్తే దానికి ఒక ఏదో మంచి సమాధానాన్ని రెడీగా చేసుకొని ఆ పార్టీ నేతలు తప్పించుకునే పరిస్థితి కనబడుతుంది తప్ప నైతికతతో రాజకీయాలు చేసే పరిస్థితి ప్రస్తుతం లేదు అనేది మాత్రం కళ్ళ ముందు సుస్పష్టంగా కనబడుతుంది. ఇది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇక్కడ మన తెలంగాణలోకి వస్తే బీఆర్ఎస్ కావచ్చు, పక్కన ఏపీకి వెళ్తే అది టీడీపీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఏదేమైనా కానీ మొత్తం మీద అన్ని పార్టీలు అనుకొని దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే మాత్రం ప్రజల యొక్క తీర్పును, అంటే ఓటర్ ఏదైతే ఏ పార్టీ బీఫామ్ మీద ఉన్నటువంటి అభ్యర్థిని ఎమ్మెల్యేగా చట్టసభలోకి పంపాడో అతడు తన స్వలాభం కోసం, తన ఇష్టాల ప్రకారం లేదా పదవి కోసమో లేదా తనకు వచ్చేటువంటి అధికార పార్టీ నుంచి వచ్చేటువంటి లాభాల కోసమో ప్రజల తీర్పును పక్కన పెట్టేసి వెళ్ళిపోవడం అనేది మాత్రం ఖచ్చితంగా అనైతికతే. ఈ అనైతికతకు ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పడాల్సిందే, అలాంటి చట్టాలు రావాల్సిందే. అయితే ఇదంతా కూడా ప్రజల నుండి ఒక తీవ్రమైనటువంటి ఒత్తిడి, ప్రజా సంఘాల నుండి ఒక తీవ్రమైన ఒత్తిడి వస్తే తప్ప ఈ రాజకీయ పార్టీలు వినే పరిస్థితి లేదు. చూద్దాం రానున్న రోజుల్లో అలాంటిది చట్టం ఒకటి వస్తే, ఫిరాయింపులను ప్రోత్సహించినటువంటి చట్టం, కఠినమైనటువంటి చట్టం, ఫిరాయింపులకు పాల్పడితే వెంటనే తన యొక్క పదవిని, ఎమ్మెల్యే కాదు ఎంపీ కాని పదవిని కోల్పోయేటువంటి చట్టం వస్తే తప్ప వీటిని అడ్డుకట్ట వేయలేం. ఇది ఇవాళ టాపిక్. Thank you. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని వార్తా విశ్లేషణలతో, చక్కటి కథనాలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you.